Hi friends, welcome back to my channel. ఎలా ఉన్నారండి ఈ వీడియో చూసే వాళ్ళంతా? నేనైతే బాగున్నాను, మీరు బాగున్నట్లయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీలో మన ఛానల్ ఎవరైనా మొదటిగా చూస్తున్నట్లయితే అబ్బా సబ్స్క్రైబ్ చేయండి, ముందుగా అయితే ఒక లైక్ ఇవ్వండి. అయితే ఈరోజు వ్లాగ్ ఏంటంటే, నేను ఆల్రెడీ చెప్పినా కదా ముందు వీడియోలో మట్టి పాత్ర అయితే కొన్నానని చెప్పేసి. ఆ పాత్ర అయితే కొన్న తర్వాత ఫస్ట్ వాటర్ పోసి వాటర్ ఏమన్నా కారుతున్నాయా లేదా అని చూసినా, మంచిగా ఉన్న తర్వాత ఒక బకెట్లో వాటర్ పోసుకొని మళ్ళీ ఆ పాత్ర అనేది మునిగిపోయే వరకు అయితే మనం ఉంచుకోవాలి. ఇలా 24 అవర్స్ దాకా వాటర్లో అయితే ఉంచాలి. ఎందుకంటే మనము వాడుకునేటప్పుడు ఇసుక కానీ మట్టి కానీ తగలకుండా ఉంటుందని చెప్పేసి అలా నానపెట్టాలి. ఆ వాటర్ పారబోసిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ డే వచ్చేసి బియ్యం కడిగిన నీళ్ళు ఉంటాయి కదా, వాటిని పోసి 8 అవర్స్ వరకు అయితే ఉంచాలన్నమాట. నేను ఒక వీడియోలో చూసింది అబ్బా, నాకు మాత్రం తెలియదు, ఎందుకంటే నేను ఫస్ట్ టైం కదా తీసుకోవడం, అందుకని నేను వేరే వాళ్ళు చెప్తేనే నేను చూసి చేస్తున్నాను నేను కూడా అలాగే. ఎందుకంటే ఇసుక తగిలితే మనం ఏదైనా వంట చేసుకున్నా కానీ కూర మొత్తము సరే ఏదైనా వంట అయినా సరే పాడైపోతుంది. ఇక నేను కూడా శుభ్రంగా అయితే వాటర్ పోసి, మంచి వాటర్ అయితే పోసి శుభ్రంగా అయితే వాష్ చేసుకున్నాను. ఇలా 2-3 సార్లు తర్వాత వాష్ చేసుకున్న తర్వాత శుభ్రంగా ఒక తడి క్లాత్ ఒక పొడి క్లాత్ అయితే తీసుకొని శుభ్రంగా అయితే తుడుచుకోవాలి. ఎందుకంటే దీన్ని మనము ఆయిల్ పెట్టాలన్నమాట.
ఫ్రెండ్స్, ఈ కుండనైతే నిన్న మొత్తం 24 గంటల వరకు ఓన్లీ వాటర్లో అయితే నానబెట్టాను. తర్వాత వచ్చేసి బియ్యం కడిగిన నీళ్ళు మార్నింగ్ పోసి ఇప్పుడు 8 కల్లా నేను నీళ్ళు అయితే పారబోసాను. ఇంకొంచెం దీంట్లోకి అయితే ఇప్పుడు ఆయిల్ వేసుకొని మొత్తము చేయాలి. వంటలో వేసుకునే ఆయిలే. లోపల బయట మొత్తం ఇంకా మనం పట్టించుకొని ఇంకా వంటకైతే ప్రిపేర్ చేసుకోవడం అనమాట. మనకి రెడీ అయిపోయింది. ఇంకా దీంట్లో వంట చేసి చూపిస్తాను మీకు. ఎందుకంటే ఇలా రాసుకోవాలి. మనకి గరుకు కానీ ఏమన్నా ఉన్నా కానీ ఉండదన్నమాట. బిర్యానీ వండుకుంటే బాగుంటుంది ఇంట్లో. ఫ్రెండ్స్, ఆయిల్ అయితే మంచిగా పట్టించాను దీనికి. ఇంకా రేపు ఒక్కసారి అయితే క్లీన్ చేయాలి. కొంచెం ఇసుక కానీ ఏమన్నా మట్టి మట్టి కనిపిస్తే నీట్గా ఉంటుంది అని చెప్పేసి ఆయిల్ పెట్టాను. మంచిగా ఆయిల్ పట్టిన తర్వాత వంట చేసేటప్పుడు అయితే చూపిస్తాను.
ఫ్రెండ్స్, ఇంకా సాటర్డే నైట్ అనమాట. సండే రోజు మార్నింగ్ చల్లడం కంటే ఈవినింగ్ చల్లుకుంటే బాగుంటుంది అని చెప్పేసి ఇక పెండతో అయితే కళ్ళెపు చల్లుకున్నాము. చల్లుకొని ఇట్లా ముగ్గులు వేసుకొని కలర్స్ అయితే మనం న్యూ ఇయర్ రోజు తెచ్చింది హడావుడిగా అయితే వేయలేదని చెప్పేసి కొన్నిటికి వేసాను. కలర్స్ అయితే చాలా మిగిలాయి అబ్బా, ఇంకా అందుకని చెప్పేసి ఇంకా ముగ్గు అయితే వేస్తూ ఉన్నాను.
ఇంటి ముందు అట్లా పచ్చంగా కలేపు చల్లుకొని ముగ్గు వేసుకుంటే చాలా అందంగా ఉంటుంది కదా చూడటానికి కూడా. అందులో ఇప్పుడు సంక్రాంతిలో ఆంధ్ర ఫేమస్ అన్నమాట, ఇట్లా ముగ్గులు వేసుకుని రంగులు వేసుకోవటము. కాకపోతే మేము సంక్రాంతి ఏం చేయం, కానీ ఇట్లా అందంగా ఉంటుందని చెప్పేసి కలర్స్ ఉన్నాయి కదా, మళ్ళీ న్యూ ఇయర్ వరకు దాచిపెట్టడం ఎందుకని చెప్పేసి నేను ముగ్గులు అయితే వేసి కలర్స్ అయితే దిద్దుతూ ఉన్నాను అనమాట. ఇంకా ఇవన్నీ దిద్దేసరికి చాలా టైం అయితే అయ్యింది, కానీ చాలా సంతోషంగా అనిపించింది. ఇలా కలేపు చల్లుకొని ముగ్గులు వేసుకోవడం వల్ల చాలా బెనిఫిట్స్ అయితే ఉన్నాయి. ఎందుకంటే సూక్ష్మజీవులు క్రిములు అనేవి మన ఇంట్లోకి తొందరగా రాకుండా ఉంటాయని చెప్పేసి చల్లుతున్నారు. కలేపు చల్లుకోవడంలో తప్పేం లేదు. ఎందుకంటే మా కొంతమంది ఏమంటారంటే కలేపులు చల్లి ముగ్గులు వేయకూడదు, చర్చికి వెళ్ళే వాళ్ళని అంటూ ఉంటారు. తప్పేం లేదండి. ఇంటికి మనం అలంకరణ చేస్తున్నాం కానీ మన మనసు హృదయము శుద్ధిగా ఉండాలి. కానీ ఇలా ముగ్గులతో వేసుకుంటే మనం అపవిత్రం అయిపోతాం అనేది అయితే ఏమీ లేదు. ఇది నాకు తెలిసిన దనమాట, అందుకే నేనైతే చెప్తున్నాను. ఇంకా మాది పెద్ద వాకిలి కదా ఫ్రెండ్స్, మొత్తం ఇంకా ముగ్గులు వేసుకుని రంగులు వేసరికి చాలా టైం పట్టింది. ఇది వచ్చేసి మా రూమ్ ఉందన్నమాట. ఇక మా తోటికోడళ్ళ వాళ్ళ ఇంటి ముందు కూడా వేసి కలర్ అయితే వేశాను. ఇంకా పాపని అక్కకి అప్పచెప్పి ఇంకా ముగ్గులు అయితే వేసుకున్నాను. ఎందుకంటే అమ్మ పనిచేస్తుంది, ఇంకా తనకి మొబైల్ చూపించుకుంటూ ఆడుకుంటుంది. మొబైల్ అయితే ఎక్కువ ఏం చూడదు ఫ్రెండ్స్.
హాయ్ అబ్బి.
హాయ్.
ఇటు ఇటు ఇట్రా. హాయ్. హాయ్.
అయితే తను నిద్ర వస్తుంది అనమాట. నిద్ర వచ్చే టైం కదా, 6:30 7 అయిందంటే అసలు నిద్రపోతుంది ఫ్రెండ్స్ అసలు. అందుకని ఇంకా నిద్ర మత్తులో ఉండి హాయ్ అయితే చెప్పలేదు. పాపకైతే ఎక్కువ మొబైల్ అలవాటు అయితే చేయలేదు, ఎందుకంటే తను ఎక్కువగానే మంచిగా ఫ్రీగా ఆడుకుంటూ ఉంటుంది. ఫ్రెండ్స్ ఇప్పుడే అన్నం అయితే తిన్నాను. ఇంకా తిని అటు ఇటు కొంచెం సేపు అయితే రోడ్డు మీద తిరుగుతూ ఉన్నాను. అసలు ఎవ్వరు లేరు. టైం వచ్చేసి 10 గంటలు అయితే అయింది. కానీ చలి మాత్రం మామూలుగా లేదు ఫ్రెండ్స్, చలి బాగా ఉంది అసలు. ఇంకే జనవరి నెల 5 తారీఖు నుంచి బాగా అసలు చలి బీభత్సమైన చలి అయితే ఉంది. ఇంకొంతసేపు మీతో మాట్లాడినట్లు ఉంటుందని చెప్పేసి ఇంకా వ్లాగ్ అయితే తీస్తూ ఉన్నాను అనమాట. రేపు మార్నింగ్ అయితే వ్లాగ్తో మీ ముందుకు వస్తాను. ఇంకా అంతవరకు అయితే good night friends, bye. Friends మట్టి కుండ కొన్నా అని చెప్పినా కదా, క్లీనింగ్ అయితే చేశాను. మంచిగా అయితే వాష్ చేసుకొని ఇప్పుడు కర్రీ అయితే చేస్తున్నాను, చికెన్ కర్రీ అన్నమాట. ఎలా చేస్తాను అనేది ఈ వీడియోలో ఉంటుంది, రండి ఫ్రెండ్స్ చూపిస్తాను.
ముందుగా అయితే గ్యాస్ స్టవ్ ఆన్ చేసుకొని ఇంక ఈ మట్టి పాత్ర అయితే పెట్టుకుందాము. ఫస్ట్ టైం అనమాట, ఫస్ట్ టైం ఫ్రెండ్స్ నేను కూడా చేయడము. టేస్ట్కి మామూలు గిన్నెలోకి ఇది చేయడం ఎలాగో టేస్ట్ ఎలాగో చూద్దాము. ఎందుకంటే నేను కూడా ఎంతవరకు అయితే తినలేదు మట్టి కుండలో చేసిన కర్రీస్ ఏమి. ఇప్పుడైతే చేసి చూపిస్తాను ఫ్రెండ్స్. ఇది వేడి పట్టడానికి అయితే కొంచెం సేపు అయితే టైం పడుతుంది, ఎందుకంటే మట్టి కదా, వేడి రావడానికి కొంచెం అయితే టైం పడుతుంది. ఫ్రెండ్స్ గిన్నె అయితే మట్టి కుండ అయితే హీట్ అయింది, ఆయిల్ పోసుకుందాం. ఈరోజు మా పాపతో అన్నమాట వంట తంట రెండు. ఆయిల్ అయితే పోసుకుందాము. ఫ్రెండ్స్ ఆయిల్ అయితే హీట్ అయింది. ఆనియన్స్ ఒక పచ్చిమిర్చి అయితే వేసాను, ఎందుకంటే నేను ఆల్రెడీ అల్లం పేస్ట్లోనైతే వేసాను కదా, అందుకనే స్పైసీ అయితే తగ్గిస్తున్నాను.
ఈ కర్రీ వచ్చేసి సండే నైట్ అనమాట. ఇంకా అమ్మ వీడియో తీయడానికి పాప బాగా ఏడుస్తుంది, నిద్రకు వచ్చింది అని చెప్పేసి ఇంకా అమ్మకైతే పాప నప్పచెప్పి ఇంకా వంట అయితే చేస్తున్నాను. అందుకే మళ్ళీ వాయిస్ ఓవర్ అయితే ఇవ్వడం అయితే ఇబ్బందిగా ఉంది. అసలు డైరెక్ట్గా మాట్లాడుకుంటూ వ్లాగ్స్ చేయడమే చాలా మంచిగా ఉంది. ఇట్లా ఎడిటింగ్ చేసి వాయిస్ ఓవర్ ఇచ్చేదానికంటే డైరెక్ట్గా మాట్లాడడానికి చాలా నాకు కంఫర్టబుల్గా అనిపిస్తుంది. కానీ పాప ఏడిపించడం వల్ల ఇంకా మళ్ళీ వాయిస్ ఓవర్ అయితే ఇవ్వాల్సి వస్తుంది. ఇంకా ఆయిల్ అయితే పోసుకొని ఆనియన్స్ అయితే వేసుకొని తర్వాత కరివేపాకు అయితే వేసుకోవాలి. అవి ఫ్రై అయిన తర్వాత మనము దాంట్లోకి పేస్ట్ వచ్చేసి పచ్చిమిర్చి, ఆనియన్స్, అల్లం వెల్లుల్లి అయితే వేసాను అనమాట. ఎక్కువ స్పైసీ ఏం లేకుండా ఈరోజు నార్మల్గా అయితే చేస్తున్నాను. అందులో ఫస్ట్ టైం అనమాట నేను మట్టి కుండలో చేయడం. ఎలా ఉంటుందో ఏందో ఖచ్చితంగా అయితే ఇంకా చెప్తాను. ఇలా వేసుకున్న తర్వాత మంచిగా ఆయిల్ పైకి తేలే వరకు ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ని అయితే మంచిగా ఫ్రై చేసుకోవాలి. మీరు మట్టి కుండలు ఎప్పుడైనా ట్రై చేస్తారా, లేకపోతే ఇంకా చేయాలనుకుంటున్నారా కూడా ఖచ్చితంగా అయితే కామెంట్ చేయండి. ఫస్ట్ టైం అనమాట. మన చిన్నప్పుడు మన అమ్మమ్మలు వాళ్ళ టైంలో అయితే చేసేవారు, నాయనమ్మ వాళ్ళ టైంలో. మనకి ఇప్పుడు ఎక్కడండి మట్టి పాత్ర అంటే మనకి ఏదో వెండి బంగారం కంటే ఎక్కువగా ఉంది. వాటి కాస్ట్ కూడా ఎక్కువగానే చెప్తున్నారు.
ఇక ఫ్రై అయితే అయిపోయిన తర్వాత మనము వాష్ చేసుకున్న చికెన్ అయితే ఇంకా పోపులో అయితే వేసుకోవాలన్నమాట. వేసుకొని సాల్ట్ అయితే వేసుకొని మంచిగా కుక్ చేసుకోవాలి. అంటే ఆల్రెడీ పాత్ర చాలా వేడిగానే ఉంటుంది. మామూలు గిన్నె కన్నా కూడా మట్టి పాత్ర వేడెక్కడానికి లేట్ పడుతుంది కదా, ఆ వేడికి మొత్తం ఈ చికెన్ ఉడికేసరికి కొంచెం టైం అయితే ఎక్కువగానే పట్టింది అనుకుంటున్నాను. నార్మల్ కళాయిలో కన్నా కానీ మట్టి పాత్రలో కొంచెము టైం ఎక్కువగా ఉంది, కానీ మాడిపోతూ ఉంటుంది. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి, లేకపోతే కూర మొత్తం మాడిపోతుంది. అందులో నేను ఏంటంటే మా వాళ్ళు కుదురుతుందా లేదా అని చెప్పినట్లుగా డౌట్గా ఉంటే నేను కూడా డౌట్ వచ్చి కొంచెం చికెన్ అనమాట, ఒక పావు కిలో మందం చికెన్ అయితే చేస్తున్నాను. మళ్ళీ ఎందుకంటే నచ్చకపోయినా లేకపోతే ఇసుక ఏమైనా తగులుతుందేమో అదొక భయం అనమాట. ఎందుకంటే ఫస్ట్ టైం కదా, నేను హానెస్ట్ రివ్యూ అయితే ఇస్తున్నాను. ఎందుకంటే ఫస్ట్ టైం కదా నేను చేయడం, మళ్ళీ కుదురుతో లేదో ఉసుక ఏమైనా తగులుతుందేమో అన్న భయంతో కొంచెం చికెన్ అయితే చేస్తున్నాను. ఎందుకంటే పాడైనా కానీ అది పక్కన పెట్టొచ్చులే అని చెప్పినట్టు. తర్వాత చికెన్ అయితే మంచి కుక్ అయిన తర్వాత ఇంకా కారం అయితే వేసుకోవాలి. కారం కూడా వేసుకొని మంచిగా ఉడికిన తర్వాత టమాటా, ఒక్క టమాటానే వేసాను ఫ్రెండ్స్. ఎందుకంటే మళ్ళీ తీగ వస్తుంది అల్లం, మనం ఆనియన్స్ అయితే వేసుకున్నాం కదా అల్లం వెల్లుల్లి పేస్ట్లో, మళ్ళీ తీపిగా ఉంటుందేమో అని చెప్పేసి ఒక్క టమాటానే వేసుకుని మంచిగా అయితే కుక్ చేసుకున్నాను. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి ఫ్రెండ్స్, లేకపోతే ఏంటంటే కూర అనేది మాడిపోతూ ఉంటుంది. ఇంకా మనకి ఆల్మోస్ట్ కూర అయితే దగ్గరగా వచ్చింది. నేను కొన్ని అయితే వాటర్ పోసుకుంటున్నాను, ఎందుకంటే చికెన్ ఉడికిందా లేదా అనేది నాకు కొంచెం డౌట్. నేనైతే ఉన్నది ఉన్నట్లుగా అయితే చెప్తున్నాను. ఇంకా అందుకనే నేను ఫస్ట్ టైం అనమాట చికెన్లో వాటర్ పోయడం కూడా. ఇక వాటర్ అయితే పోసుకొని మంచిగా కుక్ చేసుకున్నాను. అంటే కొన్ని వాటర్ ఒక చిన్న టీ గ్లాస్ మందం అయితే పోసుకోవాలి. గిన్నె పెద్దగా ఉంది కదా అని కాదు, కానీ ఒక చిన్న టీ గ్లాస్ మందం అయితే వాటర్ పోసుకొని మంచిగా చికెన్ అయితే మనకి దగ్గరగా ఉడికిపోయే వరకు అంతవరకు మనకి గ్రేవీ అనేది వచ్చే అంతవరకు అయితే చికెన్ అయితే కుక్ చేసుకోవాలి. ఇంకా మనకి ఇట్లా బబుల్స్ లాగా వస్తుంది, కూర అయితే దగ్గరగా వచ్చింది. మనం ఇంకా లాస్ట్లో కొంచెం కొత్తిమీర సన్నగా అయితే తరుక్కొని ఇంకా పుదీనా ఉంటే ఆప్షనల్ అనమాట, వేసుకొని మొత్తం మనం కలుపుకొని ఒకసారి. నేనైతే చికెన్ మసాలా అనమాట 5 రూపీస్ ప్యాకెట్ ఉంటాయి కదా, అదైతే కొంచెం అయితే వేసాను. ఆల్రెడీ ఇంట్లో ఉంది కదా అని చెప్పేసి నేను ధనియాల పిండి అలాంటివి అయితే ఏమీ వేయలేదు. ఈ చికెన్ మసాలా అయితే వేసుకొని ఒకసారి అయితే మొత్తం కలుపుకొని ఒక మళ్ళీ 2-5 మినిట్స్ వరకు అయితే ఉడికించుకోవాలన్నమాట. ఇంకా టేస్ట్ అయితే విషయానికి వస్తే అమ్మ చెప్తుంది, అమ్మ మాటల్లో మీరు టేస్ట్ అయితే చూడండి. ఈసారి నేనైతే ఏమి ఇవ్వలేదు, అమ్మతోనే చెప్పించిన అనమాట ఎలా ఉంటుంది ఏంది అని. ఆ చికెన్కి ఇంట్లో ఉన్న చికెన్కి ఈ చికెన్కి డిఫరెన్స్ ఏమన్నా ఉందా అంటే కళాయిలో చేసిన చికెన్కి మట్టి పాత్రలో చేసిన చికెన్కి ఏమన్నా డిఫరెన్స్ ఉందా ఏమో అమ్మనే అమ్మ మాటల్లోనైతే తెలుసుకుందాం మనము. ఇంకా కూర అయితే మనకి అయిపోయింది. ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసుకోవడమే.
ఆఫ్ చేసుకొని ఇంకా పక్కనైతే పెట్టుకోవడం. నేను ఆల్రెడీ అంతకుముందే ఇంకా కొంచెం చికెన్ అయితే వేరే మామూలుగా నేను ఎప్పుడు వండేలాగే కర్రీ అయితే చేశాను. చూడ్డానికి ఇదే కలర్ఫుల్గా ఉంది, టేస్ట్కి ఏది బాగుంటుందో ఇక చూడాలి. నాతో పాటు మీరు కూడా చూడండి లాస్ట్ వరకు అయితే.
ఇది ఫ్రెండ్స్ నేను వండిన కుండ చికెన్ టేస్ట్ ఎలా ఉంది అనేది నేను ఖచ్చితంగా అయితే టేస్ట్ చూసి చెప్తాను. ఫస్ట్ టైం అనమాట నేను కూడా చేయటము. చూద్దాం డిఫరెన్స్ ఏమన్నా ఉందో లేదో.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మట్టి పాత్రలో కూర వండాం. ఎలా ఉందో టేస్ట్ చేసి చెప్తాను. ఇంకేనా?
వేసుకుందాం. దానికి దీనికి డిఫరెన్స్ చెప్పు. సేమ్ అట్టే ఉందా, టేస్ట్ ఏమైనా మారిందా?
బాగుంది, సూపర్గా ఉంది.